దేశం కాదు, ఇంకో గ్రహానికి వెళ్ళినా సరే నాటకం మీద ఉన్నటువంటి ప్రేమ చావదు. ఆ నాటకం మీద ఉన్నటువంటి అభిమానం, సత్యహరిశ్చంద్ర నాటకంలో ఉన్నటువంటి ఆ పాత్రలో పోషించేటటువంటి తాలూకా మనుషులకు ఉన్నటువంటి అభిమానం, డివి సుబ్బారావు గారన్నా, గోపాలరావు గారన్నా, వానపాలెం మన వానపల్లి అమ్మనాయుడు గారు, అట్లాగే కేవి పద్మ గారికి కూడా పంపించారు కదా, పంపిస్తారనుకుంటా, వారికి కూడా ఇస్తారు. అయితే అభిమానంతో మా ఇరువురిని కూడా అభినందిస్తూ ఐదు వందల రూపాయలు చదివించున్నారు. వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
హరిశ్చంద్ర, ఒకవేళ అట్లు కానిచో నీవు పట్టుని ఎంత ధనము ఏ విధమున ఆర్జించగలవయ్యా? నీవేనాడైనా ఆలోచించితివా? నేను మాత్రము నెలదినముల నుండి ఆలోచించి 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 ఉన్నాడను.
ఎందుకయ్యా అంత ఆలోచన?
ఎందుకు ఆలోచన? నీవు అసమర్థుడు కావున ఆలోచించుతుంటే హరిశ్చంద్ర.
నేనా?
నేను ఆలోచించిన విధానం అంతయు సంపూర్ణముగా ఎరింగుతున్నాను. సమర్థుడవో అసమర్థుడవో నీవే నిర్ణయించుకున్నావు. వైదిక వృత్తి సంపాదించునంటివా? తురుగము రాసపోకడలు నీకు రాచరికంపు శౌర్యమున తట్టుబటల్నా యసమాది యావంగ దిక్కులేదు ఫణిజు వర్తనము చేగడియుతునంటివా. అరచేత గుడ్డి గవ్వైన లేదు.
యథార్థమేనయ్యా.
ఒకవేళ యథార్థమని అంగీకరిస్తున్నాడు కదా, ఒకవేళ వ్యవసాయ వృత్తి చే సవరింతునంటివా, వ్యవసాయ వృత్తి చే సవరింతునంటివా, నేడు భూవసతి గోష్పాదమంతా ఇందుకే దేని వ్యాపారమందగిన ఎంత పుణ్యల్పు పుట్టిన ఎంత ధనముగా అంటుకట్టున ఈ స్వల్పకాలమునను గడచు గడచు ఈనాటి తోడమా గడువు దినము.
అవునయ్యా. ఒకవేళ
గడచు ఈనాటి తోడ నా గడువు దినము. హరిశ్చంద్ర, పోనీ ఇవేమీను కాక ఇవి ఏమీను కాక తుదకు బానిస వృత్తిని మానుకునేటట్లు నిన్ను కొనువారెవ్వరునూ లేరు. కావున నా ఉపదేశ వాక్యమును అనుసరించి నా ఉపదేశ వాక్యమును అనుసరించి నీవి రుణబాధ తప్పించుకును. మా గురువు గారితో మా గురువు గారితో నీ దురవస్థతో తెలిపి ఈ సొమ్ము వదిలివేయి తెరవరనిచ్చదా. ఎందులకయ్యా ఎందులకయ్యా నీకు బాధ? నా మాట వినుమ హరిశ్చంద్ర, నా మాట వినుమయ్యా.
అయ్యా నక్షత్రేశ్వర, నా కంఠము కత్తిరించుచున్నాను ఆ సత్యమాడుటకు నా మానసం ఒప్పదయ్యా, నా మానసం ఒప్పదు.
హరిశ్చంద్ర, ఆ విషయము నేను ఎరుంగనా? ఈ విషయము నేను సంపూర్ణముగా ఎరుంగుదును కదయ్యా. కానీ నీ వట్టివాడనే నీ కష్టములందు వచ్చే జారుడుంది. నీకొక హితోపదేశము తెలుపుతాను.
హితోపదేశమా? ఈ అసమర్థుడికి హితోపదేశం ఎందులకయ్యా?
ఎందులక హితోపదేశం అసమర్థులకే అవసరము కదా మరి.
సరే తెలుపు.
ఏమందువా? పుట్టిన నాట నుండియును పుట్టిన నాట నుండియును బొల్కి ఎరుగవు ఏ నెరుంగుదును. కానీ ఇప్పట్టునా కూడులేని దురవస్థలను ఉంటివి కాదా. నీ బలం నట్టెటో తెంపు చేసుకొని నా ఉపదేశము నాలకింపుము. ఏ నొట్టిటు కొందు ఏ నొట్టిటు కొందు అసత్యముల గొప్పితి వల్చు వచిల్ప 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 ఏ రీతి.
అయ్యా నక్షత్రేశ్వర, నీ వంటి మునుకుమారులు చెప్పవలసిన నీతులు అయ్యా ఇవి కావు నాయన. నీ వంటి మునుకుమారులు చెప్పవలసిన నీతులు కానే కావయ్యా.
అవునమ్మా, అవునమ్మా, అమ్మా యథార్థమేనమ్మా. నీకే లేని ఈ బాధ నాక. అమ్మా చంద్రమతి, నీవును నీ పెరిమిటికి తగినట్లు దొరికినావమ్మా. మీకే లేని బాధ నాక మీ నిప్పచ్చరములు తలంచి కరుణల్ మీ బాగుకై ఇంతగా నేనేమో హితములు వచించితి.
శాంతి
మీకే లేని బాధ నాక. నీ పెన్మిటి నీ పెన్మిటి నీ వెటైన విను నాకు నేమి పోనే నీకే లేని ఈ బాధ నాకు.
శాంతింపము నాయన, శాంతింపము.
సుస్నానంబో జపమో తపంబో సదనుష్ఠానంబో యోచింపుమా. అమ్మా, నా నీతులు మీరు వినక్కర్లేదు, నా నీతులు మీరు వినక్కర్లేదు. బొరక అడ్డు పుల్లలు వేసినట్లు కాదు. మా సొమ్ము మా సొమ్ము కబలతో కూడా లెక్క పెట్టి మాకు ఇప్పింపు. నేను ఇక్కడ క్షణమాగను. మీ మీది మోమోటముతే ఆలస్యము చేసినతో సహజముగా ముక్కోపిన మా గురువు గారు నా గొంతు కొరకు మానరు. హరిశ్చంద్ర, నీ పెద్దరికము నాకు అవసరం లేదు, నీ పెద్దరికము నాకు అనవసరము. మా సొమ్ము మా సొమ్ము కుమరి
సరివారిల్లగు దేవి, ఈ రుణబాధ కడుంగడు దుర్భరము గల చూడు దేవి. సరివారిల్లగు బాటు పిమ్మట పిమ్మట మనశ్చాల్చనీయ రోగంబు అనంతరము ఆహారము దండలిష్టము. అటు మీద దేహజోక్షము
మరణముగా.
మాటలు చెప్పుడు స్వామి, ఎంత మాట.
శరణము మరణమే శరణము పెక్కు దినము మంచాన జీవించి ఇంటిలో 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 పారులకి రుణవ్యధలకనికను దుస్సహం మేరికిల్.
దేవి,
నాథ,
మందభాగ్యుండనైన నేను ఇప్పుడు ఏమి చేయుదును దేవి? నిరవశేషముగా మునిరుణము తీర్చి వేసుకున్న సంతోషించు భాగ్యము నాకు లేదు కదా దేవి, నాకు లేదు.
నాథ, మీరు పట్టున ధైర్యము వహించి, మీరు పట్టున ధైర్యము వహించి నా మనవినొక్కటి ఆలకిప్పుడు నాథ, నా మనవినొక్కటి ఆలకిప్పుడు. అది ఏమనగా కాలగతి కాలగతి సర్వ సంపదల్ గోలుపోవా మిగులు సిరి నాకు మీరునా. కాలగతి సర్వ సంపదలు కోల్పోయినను, కాలగతి సర్వ సంపదలు కోల్పోయినను మిగులున సిరి నాకు మీరును. నన్ను ఏతన
దేవి అంతటి రాజచంద్రునకు ఒక్కడవై భక్త కందయ శాంతయ విశాలున శంకుట పాలుని ఇల్లు దొక్కి భాస్వంత కుల ప్రసిద్ధి వల్ల కటించిన ఏస్తురాన్న వెల్పల్తిని నిన్ను ఒక్కడికి ఒక్కడికి బానిసగా తెగలమ్ముకుంటున్నా.
నీచంబని సంకోచింపవలదు, నీచంబని సంకోచింపవలదు. సత్య ప్రతిష్టకయ్యనచ్చు నీచ కార్యములన్నీ సగౌరవంబులేగుడు కదా నాథ. కావున నన్ను ఏ కలవానికైనను అమ్ముకొనుడు, కావున నన్ను ఏ కలవానికైనను అమ్ముకొని ఆ మౌని రుణము తీర్చుకొనుడు స్వామి, మౌని రుణము తీర్చుకొనుడు.
జీవితేశ్వరి, సుగుణ సుమవల్లి కఠిన కర్మను నేను ఎంతకు చాలను దేవి, ఎంతకు చాలను. హృదయమా హృదయమా నేటితో అభిమానమును వదిలివేయము. హృదయమునా హృదయమున ఎక్కు సిగ్గులను వదిలివేసి భాస్వంత కుల ప్రసిద్ధి వల్ల కటించిన ఏస్తురాన్న మేల్బల్తిని నిన్ను నా హృదయమున ఎక్కు సిగ్గులను వదిలివేసి దాసిదా నిన్ను నిన్ను అమ్ముకోదల చిన్నాడ వాడ వాడలా వాడ వాడలా వాడ వాడలా నిన్ను కొనువారి మూర వెదగి కొని పోవడము ఆ.